ఈరోజు హ్యాపీ
Happy marriage life madam. ఇంకా చాలా టైం ఉంది న్యూ ఇయర్కి.
అందరూ కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పండి అమ్మ.
హ్యాపీ మ్యారీడ్ లైఫ్.
అందరూ ఒకసారి వ్యర్థంగా అందరూ అమ్మ మీరు కూడా
Very good. తల్లి నువ్వు కూడా అలాగే.
తొందరగా మీరు బిడ్డను కంటే మేము కూడా మా దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను.
Very good. అలా అక్కడ అలా పట్టుకో. కోనన్నా ఒక్కరోజు దగ్గర కొంచెం రైట్. అంతే అంతే అంతే. మేడం మేడం ఒక్క నిమిషం మేడం. తల్లి నువ్వు వచ్చేసేయమ్మా.
ఏమ్మా పాప, ఏమ్మా టోకెన్ కింద వేసి.
మా మా ఒక్క నిమిషం అమ్మా. మీరు మీ ఫోటోలు వీడియో తీస్తే అడ్డం రాబాకండి.
ఈ అమ్మాయికి
ప్లస్ మెడిసిన్స్ అన్నీ ఇస్తూ ఉంటాము. దానికి తోడు యోగా ఫౌండేషన్ వారు ఫుడ్ సప్లై చేస్తారు. దానిలో సఫిషియెంట్గా అంటే గర్భవతికి ఏమేమి పోషకాహారాలు కావాలో అవన్నీ ఉంటాయి. దానిలో ఏంటంటే ఒక గుడ్డు ఇస్తారు, అరటిపండు ఇస్తారు, మరియు వేరుశనగ ముద్దలు, ఫ్రైడ్ రైసు, కర్డ్ రైస్ కూడా ఇస్తారు. ఆ కర్డ్ రైస్ ఎందుకంటే దానిలో విటమిన్ సి ఉంటుంది. అది బ్లడ్ సింథసిస్కి అంటే రక్తం పెరిగేదానికి సహకరిస్తుంది. అదేవిధంగా మన కోదండరామరెడ్డి గారు బిస్కెట్స్, టానిక్స్ సప్లై చేస్తూ ఉంటారు. అసలు ఆయన గురించి చెప్పాలంటే అసలు మాటలు కూడా సరిపోవు, అంత బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ గుణం ఉండేదే అతను మేము మా అదృష్టంగా భావిస్తున్నాము. చేస్తున్నారంటే అది నా ఒక్క కృషియే కాదు, హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి కృషి ఈ ఇక్కడికి వచ్చే గర్భవతులు వెనక చాలా చాలా ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ శానిటేషన్ అయితే ఏమి, స్టాఫ్ అయితే ఏమి, ల్యాబ్ అయితే ఏమి, ఫార్మసీ అయితే ఏమి, డాక్టర్స్ అయితే ఏమి, ప్రతి ఒక్కరూ వాళ్ళకి తగినంత కృషి వాళ్ళు చేసి మన బుచ్చిరెడ్డిపాలెం హాస్పిటల్ని స్టేట్లోనే నెంబర్ 1లో పెడుతున్నారు. ఇంకా కూడా దానికి సహకరించినటువంటి మన ఆశాలు, ఎక్కువగా బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి ఆశాలు ప్రతి ఒక్క కేసుని మనకై తీసుకొచ్చి టార్గెట్ను కూడా పెంచుతున్నారు. Thank you అమ్మా మీ అందరికీ.
ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మహాయోగా ఫౌండేషన్ సభ్యుడైన లోకేష్ మాధవులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ వారికి హాస్పిటల్ తరఫున కేకు కటింగ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎప్పుడూ చల్లగా ఉండాలని తొందరగా
చెప్పు తొందరగా అంటే.
పిల్లా పాపలు కలగాలని కోరుకుంటూ దీవిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన గర్భవతులు కూడా అందరూ కూడా సంతోషంగా ఉండి ఈ మందులు అవి శుద్ధంగా వాడి డాక్టర్ వాళ్ళు చెప్పినట్టు మందులు అవి వాడుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు కాన్పులు కావాలని కోరుకుంటున్నాను.
3 సంవత్సరాల నుంచి ఈ యొక్క అద్భుతమైన గొప్ప కార్యక్రమం ఇద్దరికి, అంటే ఒక బిడ్డకి ఒక తల్లికి, ఒక గర్భిణీ స్త్రీకి అన్నం పెట్టాలని ఒక గొప్ప ఆలోచనతో మహాయాగ ఫౌండేషన్ 3 సంవత్సరాల క్రితం ఒక చిన్న ప్రోగ్రాంతో స్టార్ట్ చేసి అప్పుడు 20 మందికి 30 మందికి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు దాదాపు 80 నుంచి 90 మందికి. అప్పుడు 5,000తో స్టార్ట్ చేసింది, ఇప్పుడు నెలకు 15,000 రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఇంట్లో ఒక పిల్లోడికి నెలకి ముసలోడికి 5,000 ఇచ్చేదానికే బాధపడే రోజుల్లో, నెలకు 3,000 LIC కట్టేదానికే బాధపడే రోజుల్లో ఒక వ్యక్తి కొంతమందిని మోటివేట్ చేసి అక్కడి నుంచి 15,000 అతనికి సంబంధం లేని వ్యక్తులకి అతను ఒకరిని నమ్మి గుడ్డిగా 15,000 నెలకు నా అకౌంట్లో పంపిస్తున్నాడంటే ఆ వ్యక్తి ఆ జరిగే కార్యక్రమం వెనకాల ఉన్న వ్యక్తి ఈ లోకేష్. మీ అందరికీ ఇతను చేసే కార్యక్రమాలు ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు. మహాయాగ ఫౌండేషన్ ద్వారా కరోనాలో పేషెంట్ని పట్టుకోవాలంటేనే, కరోనాలో ముట్టుకోవాలంటేనే భయపడినప్పుడు కొన్ని వేల మంది పేద ప్రజలకు, కొన్ని వేల మంది కరోనాతో ఇబ్బంది పడే వాళ్ళకి ప్లాస్మా అమెరికా నుంచి వచ్చి కూడా ఇప్పించాడు అతను. అంత గొప్ప అద్భుతమైన వ్యక్తిత్వం. మళ్ళీ రెండోది, కరోనాలో మనకు 150 మంది, 100 నుంచి 150 మంది క్యాన్సర్ పేషెంట్లు, చిన్న చిన్న పిల్లలు, మనలాగా వాళ్ళకి బ్లడ్ ఉత్పత్తి అవ్వదు, వాళ్ళకి బ్లడ్ ఇస్తేనే బతుకుతారు, నెలకు 2 సార్లు బ్లడ్ ఇవ్వాలా. ఈరోజు ఆ 150 మంది పిల్లలు బతుకుతున్నారంటే because of only Mahayoga foundation. వాళ్ళ కోసం ఒక టీంని ఏర్పాటు చేశాడు. వాళ్ళు 3 నెలలకు ఒకసారి వచ్చి బ్లడ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేసే మహాయాగ ఫౌండేషన్ లోకేష్ కొత్తగా మ్యారేజ్ చేసుకొని ఇలాంటి వాళ్ళే ఆయన చూసి ఆనందపడ్డారు. ఇంత చిన్న వయసులో ఇన్ని చేస్తున్నాడు అతను, మనం అప్రిషియేట్ చేయాలని ఆయన మహాయాగ ఫౌండేషన్ నుంచి జాయిన్ అయ్యాడు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలని ప్రోత్సహించిన లక్ష్మీ మేడం గారి నుంచి పద్మజ మేడం గారు, వాళ్ళు మీకు ఏదైనా ఇవ్వాలంటే మేడం వాళ్ళ పర్మిషన్ లేదు, మేమేమి ఇచ్చేదానికి లేదు. వాళ్ళు ముందు మీరు తినే ఫుడ్ని ముందు మేడం చెక్ చేస్తారు. మేడం చెక్ చేసిన తర్వాత అన్నీ ఓకే అంటేనే మీ దాకా వస్తుంది. ఈ అంతటి నెట్వర్క్ ఇక్కడ పనిచేసేటువంటి హాస్పిటల్ సిబ్బందికి 3 ఏళ్ళు చేయడం అంటే చిన్న విషయం కాదు. ప్రతి ఒక్కరికి మా మహాయాగ ఫౌండేషన్ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ హాస్పిటల్లో ఉన్న యూనిటీయే మీ అందరికీ ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా వీరందరి సహాయ సహకారాలతో ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేస్తామని కూడా లోకేష్ గారికి ఆ శక్తి సామర్థ్యాలు, ఆ ఎవరైతే మనకు స్పాన్సర్స్ అమెరికాలో ఇస్తున్నారో వాళ్ళందరికీ భగవంతుడు చల్లని చూపులు చూసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఎన్ని సంవత్సరాలు మ్యాక్సిమం లాగలిగితే అన్ని సంవత్సరాలు చేయగలరని ఆశిస్తూ మీరందరూ మరొకసారి లోకేష్కి ఒకసారి చప్పట్లతో గట్టిగా విశేష చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఫౌండేషన్ వారు లోకేష్ గారు, మధులత గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వీళ్ళు మొట్టమొదటిగా ఈరోజు వాళ్ళ మిస్సెస్తో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని ఈ సేవా కార్యక్రమానికి వచ్చారు. ఈరోజు వాళ్ళని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలందరి తరపున వాళ్ళని అభినందనలు తెలియజేస్తున్నాము. వాళ్ళ జీవితం ఇప్పుడు స్టార్ట్ అయింది, స్టార్ట్లో కొత్తగా మ్యారేజ్ అయ్యి స్టార్ట్ అయ్యారు. జీవితకాలం సంతోషంగా ఉండాలని, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సపోర్టింగ్ చేస్తున్న అన్నకు కూడా అందరికీ నమస్కారం.